ఆగస్టు పద్దెనిమిది సోమవారం మధ్యాహ్నం నగరం నడిబొడ్డున కూకట్పల్లి సంగీత్ నగర్లో ఒక దారుణం జరిగింది. ఒక కిరాతకం జరిగింది. ఒక చిన్న పాపని, పదేళ్ల వయసున్న బాలికని అత్యంత దారుణంగా కత్తితో పొడిచి పొడిచి చంపేశాడు ఒక ఆగంతకుడు. సంగీత్ నగర్లో ఒక రెసిడెన్షియల్ ఏరియా అది, జనసంచారం పూర్తిగా ఉన్న ఏరియా. జీ ప్లస్ టూలో పెంట్ హౌస్లో ఈ ఫ్యామిలీ అద్దెకుంటోంది. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, ఇద్దరు పేరెంట్స్ ఇద్దరు ప్రైవేట్ జాబ్ చేసుకుంటున్నారు. రోజులాగే వాళ్ళు ఆఫీసులకు వెళ్ళిపోయారు. ఈ పాప స్కూల్కి వెళ్ళకపోవడం వల్ల ఇంట్లో ఒక్కతే ఉందట. అయితే ఆ రోజు మధ్యాహ్నం పాపకు ఒక తమ్ముడున్నాడు. ఆ తమ్ముడు ఆ రోజు బాక్స్ లంచ్ బాక్స్ తీసుకెళ్లడం మర్చిపోయాడు అని చెప్పి స్కూల్ నుంచి తల్లికి ఫోన్ చేస్తే తల్లి తండ్రికి ఫోన్ చేసింది. వెంటనే అతను ఇంటికి వచ్చాడు లంచ్ బాక్స్ తీసుకుని అబ్బాయికి ఇవ్వడం కోసం. ఇంటికి వచ్చి చూసేసరికి తలుపు దగ్గరికి గడపెట్టుందట. పాప బయటకు ఎక్కడికైనా వెళ్ళిందేమో అనుకుని డోర్ తీసుకుని లోపలికి వెళ్ళాడు. అంతే, వెంటనే ఒక్కసారిగా తలుపు తీయగానే బెడ్ మీద పాప కదలని స్థితిలో, రక్తపు మడుగులో, ఒళ్ళంతా గాయాలతో కడుపులోంచి పేగులు బయటకు వచ్చేసి కనిపించింది. ఒక్క క్షణం అతనికి అర్థం కాలేదు ఏం చూస్తున్నాడో కూడా. వెంటనే తేరుకుని పాప దగ్గరికి పరిగెట్టుకు వెళ్ళి చూస్తే ఆ పాప అప్పటికే చనిపోయింది. బాడీ నిండా కత్తిగాట్లు, మెడ మీద, కడుపులో, కాళ్ల మీద పూర్తిగా రక్తసిక్తం అయిపోయింది బాడీ. అయితే ఎలాంటి లైంగిక దాడి జరిగిన ఆనవాళ్లు లేవు అని చెప్తున్నారు. ఇంట్లో కూడా ఎలాంటి దొంగతనం జరగలేదు. అంటే వచ్చినవాడు ఆ పాపని చంపేయాలి, పాప ఒంటరిగా ఉంది అని తెలుసుకున్న పాపను ఎలా అయినా చంపేయాలి అన్న మోటివ్తోనే వచ్చినట్టు మనకి స్పష్టంగా అర్థమైపోతుంది. మరి ఇంత కిరాతకంగా చంపేసినప్పుడు పాప అరిచి ఉండాలి కదా. మరి చుట్టుపక్కల వాళ్ళు ఎలాంటి అలికిడి వినబడలేదు, పాప అరుపులు కూడా ఏం వినిపించలేదు, అంతా కామ్గానే ఉంది అని చెప్తున్నారు. అంటే పాపని ముందే ఊపిరి ఆగిపోయేలా చేసి తర్వాత కత్తితో పొడిచి చంపేశాడా, ఏం జరిగింది అనేది పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తే కానీ తెలీదు. పాప ఎలా చనిపోయింది, దేనివల్ల మరణించింది, ఎన్ని గంటల ప్రాంతంలో జరిగి ఉండొచ్చు, ఎంత పెనుగులాడింది, ఇలాంటి విషయాలన్నీ కూడా బయటకు వస్తాయి. అయితే ఆ బిల్డింగ్లో ఎక్కడ కూడా సీసీటీవీ కెమెరాలు లేవు. పాపం ఆరో తరగతి చదువుకుంటుందా పాప, చాలా తెలివైంది, ధైర్యవంతురాలని చెప్పి ఆ బిల్డింగ్లో ఉన్న వాళ్ళందరూ చెప్తున్నారు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, పేరెంట్స్ మన పిల్లలు ఎంత ధైర్యవంతులైనా, ఎంత తెలివైన వాళ్ళైనా, వాళ్ళకి ఒంటరిగా ఉండడం అలవాటే అయినా మనం ఇంట్లో ఖచ్చితంగా సీసీ కెమెరాస్ ఏర్పాటు చేసే బయటకు వెళ్ళాలి. ఎందుకంటే మీరిద్దరు ఉద్యోగస్తులైనప్పుడు పిల్లలు ఇంట్లో ఏం చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు, ఇంటికి ఎవరు వస్తున్నారు, ఇలాంటి విషయాలన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు గమనించుకుంటూ ఉండాలి కదా. కాబట్టి సీసీ కెమెరాస్ అనేవి మస్ట్ అండ్ should పెట్టుకోవాలి. అండ్ పిల్లలకు కూడా జాగ్రత్తలు చెప్పాలి. ఎవరొచ్చినా కూడా తలుపులు తీయొద్దు, బయటికి వెళ్ళి ఆడుకోవద్దు, ఇంట్లోనే జాగ్రత్తగా ఉండండి అమ్మా అని చెప్పి.